కూడా క్యాబినెట్ అవకాశం కలిగింది. దానికి ముందుగా నేను మన పార్టీ కేంద్ర నాయకత్వానికి, నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, జగత్ ప్రకాష్ నడ్డా గారికి మారింది. మన దేశంలో వేలు పెట్టడానికి, ఉగ్రవాదాన్ని ఊతమివ్వడానికి ఈ ప్రపంచంలో చైనా, పాకిస్తాన్ తో సహా ఏ దేశం కూడా ధైర్యం చేయలేని పరిస్థితి వచ్చిందంటే వాళ్ళకి అర్థమయ్యే భాషలోనే ఏ రకంగా మనం 10 సంవత్సరాలు సమాధానం చెప్తామో కూడా అర్థం చేసుకో. అటువంటి పార్టీ ఇవాళ కార్యకర్తల్ని గుర్తించే పార్టీ. అనేక మంది ఇప్పుడు ఎట్లా సత్యకుమార్ ఎలా మంత్రి అయ్యాడు? మీ మధ్య మొన్నటిదాకా కార్యకర్తే కదా, జాతీయ స్థాయిలో బాధ్యత ఉండింది. జాతీయ సంఖ్యలో ఉంటున్న యువతకు ఆధికారం కోసం Digital India, Skill India, Startup India, Startup India, Make in India, Clean India లాంటి అనేక రకాలైన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి ఈ దేశంలోని యువత శక్తి సామర్థ్యాల్ని, మేధో సంపత్తిని వాడుకుంటూ వాళ్ళకి ఆలంబన నుంచి ప్రపంచం ముందు ఈ దేశంలో ఉంటున్న యువత శక్తి సామర్థ్యాన్ని ఆవిష్కరించే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేశారు. కాబట్టి ఇవాళ ప్రపంచంలో భారతదేశాన్ని ప్రత్యేకంగా గుర్తించడమే కాకుండా మనందరి ప్రధాని నరేంద్ర మోడీ గారిని మా నాయకుడని ఇతర దేశాల వాళ్ళు కూడా చెప్తున్నారంటే ఎటువంటి పరిస్థితులు ఇవాళ ప్రపంచంలో నెలకొన్నాయో మనం అర్థం చేసుకోవాలి. ఒక బలహీన దేశంగా ఉంటున్న దేశం.